Hi, hello, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. చూస్తున్నారు కదా, చూడగానే నోరూరిపోతుంది. పానీ పూరీ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? చాలామందికి నచ్చుతుంది. సో అలాంటి పానీపూరిని హెల్తీగా ఇంట్లోనే ప్రిపేర్ చేశానన్నమాట. ఎలా చేశాను అనేది ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. అయితే ముందుగా మనం రెండు కప్పుల రవ్వను తీసుకోవాలి. మన సూజీ రవ్వ ఉంటుంది కదా, దాన్ని బొంబాయి రవ్వ అని కూడా అంటాము. సో టూ కప్స్ రవ్వ తీసుకొని అందులో మనం three to four tablespoons మైదా పిండి అయితే యాడ్ చేసుకోవాలి. సో వీటన్నింటిని బాగా కలపాలి. అందులో కొద్దిగా ఉప్పు మరియు కొద్దిగా వంట సోడాను యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇవన్నీ కలిసేలా బాగా స్పూన్తో కలుపుకోవాలి. ఆ తర్వాత వీటిని మనం పిండికి ముద్దగా చేయడం కోసమని హాట్ వాటర్ని వాడాలి. సో వాటర్ అనేవి బాగా బాయిల్ అయిన తర్వాత కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కలుపుకుంటూ మనం పిండి మొత్తాన్ని కలపాలి. ఒకేసారి పెద్ద మొత్తంలో వాటర్ అయితే పోయకూడదు, ఎందుకంటే ఇది రవ్వ కాబట్టి ఉండలు ఉండలుగా ఉండిపోతుంది. సో అందుకోసమని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనం స్పూన్తో తడపాలి, ఎందుకంటే వాటర్ కూడా వేడిగా ఉంటాయి కదా. సో ఆ తర్వాత మనం ఇంకా తగినన్ని వాటర్ పోసుకొని పిండిని అయితే ముద్దగా కలిపి పెట్టుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి పిండిని మళ్ళొకసారి బాగా కలుపుకోవాలన్నమాట. ఆ తర్వాత పిండి అనేది కొంచెం ఆరిపోకుండా ఉండడం కోసం ఒక తడి క్లాత్ని పిండిపై కప్పితే సరిపోతుంది. ఈ పిండికి మనం దాదాపు half an hour to forty five minutes minimum rest ఇస్తే సరిపోతుంది. ఎందుకంటే అది రవ్వ కాబట్టి కొద్దిగా స్మూత్గా తయారు కావడానికి కొంచెం టైం పడుతుంది. ఆ తర్వాత మనం మళ్ళొకసారి నీట్ చేసుకొని పూరి చేస్తే సరిపోతుంది. మనం ఎంత బాగా నీట్ చేస్తే పిండి అనేది అంత స్మూత్గా తయారవుతుంది. ఆ తర్వాత మనం కొద్ది కొద్దిగా పిండి తీసుకొని చిన్న చిన్న పూరీలా ఒత్తుకొని కాల్చుకోవాలి. సో ఈ విధంగా అయితే మనం పూరీలు చేసుకోవాల్సి ఉంటుంది. లేదా మనం చిన్న చిన్న పూరీలకు ఒక్కొక్కటి చేయడానికి టైం పడుతుంది అనిపిస్తే కనుక ఈ విధంగా పెద్ద పిండి ముద్ద తీసుకొని ఒక పెద్ద చపాతీ సైజులో చేసుకోవాలి. అండ్ థిక్నెస్ అనేది ఉండాలండి. కొద్దిగా లావుగా ఉంటేనే మనకు పూరి పొంగుతుంది కదా. సో కొద్దిగా లావుగా చేసి మనకు అవసరమైన సైజులో వాటిని చిన్న క్యాప్ లేదా ఏదైనా రౌండ్ షేప్ సహాయంతో మనం దాన్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. సో నా దగ్గర ఈ విధంగా గ్లాస్ అవైలబుల్గా ఉంది. సో కొద్దిగా పెద్ద సైజ్ పూరియే వచ్చింది, అయినా పర్వాలేదు. ఈ గ్లాస్తో నేను చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను అనమాట. సో ఈ విధంగా థిక్నెస్ ఉండేలాగా చేసుకుంటే మనకు పూరి అనేది నూనెలో వేగిన తర్వాత బాగా పొంగుతుంది. అయితే నూనె బాగా కాగిన తర్వాతే పూరి అందులో వేయాలి.
చూస్తున్నారు కదా పూరీలు ఎంత చక్కగా పొంగుతున్నాయో. సో ఈ విధంగా మనం కొద్దిగా థిక్నెస్ పెట్టి మనం పిండిని కనుక కొద్దిగా స్మూత్గా చేసుకొని చేస్తే కనుక ఈ విధంగా పూరీలు అనేవి చక్కగా పొంగుతాయి. సో ఈ విధంగా మనమైతే పూరీ రెడీ చేసి పెట్టుకోవచ్చు. సో మనం యాక్చువల్గా పానీపూరి లాగే కాకుండా వీటిని ఇలాగే తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మనం చేసుకున్న ఈ పూరి అన్నీ ఒక పాత్ర తీసుకుని అందులో టిష్యూ పేపర్ వేసి వేసుకుంటే బెటర్, ఎందుకంటే ఏదైనా ఎక్సెస్ ఆయిల్ ఉంటే అది పీల్చుకుంటుంది కాబట్టి. సో చూడండి ఎన్ని పూరీలు అయితే రెడీ అయ్యాయో. టూ కప్స్ మనకు రవ్వ తీసుకుంటే ఇన్ని పానీపూరీలు అయితే రెడీ అయ్యాయి అండ్ చాలా క్రిస్పీగా కూడా ఉన్నాయి. నెక్స్ట్ ఇంకా మనం ఈ పానీపూరి వాటర్ కోసం అయితే కొద్దిగా పుదీనా, కొత్తిమీర మరియు రెండు పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం ముక్కలు వేసి మిక్సీకి అయితే పట్టి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా చింతపండు నానబెట్టాలి. ఆ తర్వాత మనం ఈ నానబెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా ఈ పుదీనా పేస్ట్లో వేసి మరొకసారి మిక్సీ పట్టాలి. ఈ విధంగా మిక్సీ పట్టిన తర్వాత మిశ్రమం చూడడానికి ఈ విధంగా అయితే రెడీ అవుతుంది. సో ఇలా రెడీ అయిన మిశ్రమాన్ని మనం స్ట్రైనర్ సహాయంతో వడకట్టుకోవాలి. స్ట్రెయిన్ చేసిన తర్వాత మనకు ప్యూర్ స్పైస్ లిక్విడ్ అయితే వస్తుంది కదా, సో ఇందులో కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా సాల్ట్ మరియు కొద్దిగా గరం మసాలా లేదా ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఉంటే జీరా పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం పానీపూరి కర్రీ కోసమని రెండు పెద్ద సైజులో ఉన్న బంగాళాదుంపలను తీసుకొని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కుక్కర్లో వేసి తగినన్ని నీళ్లు పోసుకోవాలి. కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసి వీటిని మనం ఉడికించుకోవాలి. ఈ బంగాళాదుంపలు బాగా మెత్తగా అయ్యే వరకు మనం కుక్కర్లో ఉడికించుకోవాల్సి ఉంటుంది. సో బంగాళాదుంపలు ఉడికిన తర్వాత చూడండి ఈ విధంగా మెత్తగా అయిపోవాలి. ఆ తర్వాత ఈ బంగాళాదుంపలకున్న తొక్కంతా తీసేసేయాలి. వాటన్నిటిని ఒక వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ బంగాళాదుంపలను కొద్దిగా మనం మెత్తగా స్మాష్ చేసుకోవాలి. స్మాషర్ ఉంటే స్మాషర్ సహాయంతో లేదా మన చేత్తో అయినా ఈ విధంగా స్మాష్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఈ మిశ్రమంలో కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా ఉప్పు మరియు కొద్దిగా కారం పొడి వేసి ఈ మిశ్రమాన్ని మనం బాగా కలుపుకోవాలి. సో ఇదంతా బాగా కలిసిన తర్వాత మన దగ్గర చాట్ మసాలా ఉంటే చాట్ మసాలా యాడ్ చేసుకోవచ్చు, ఇది ఆప్షనల్ అనమాట. ఇదంతా బాగా కలుపుకుంటే మనకు కావాల్సిన కర్రీ అయితే రెడీ అయిపోతుంది. సో ఇప్పుడు మనం ఒక్కొక్క పూరీని తీసుకొని దాంట్లో హోల్ పెట్టేసి ఫస్ట్ మనం మనం చేసుకున్న ఈ ఆలు కర్రీని పెట్టి ఆ తర్వాత కొద్దిగా ఆనియన్స్ పైన వేసుకొని మనము ఆల్రెడీ pani puri వాటర్ రెడీ చేసుకున్నాం కదా, అందులో ముంచుకొని తింటే సరిపోతుంది. సో మన హెల్దీ హోమ్ మేడ్ పానీపూరి అయితే రెడీ అయిపోతుంది. సో ఇదండి ఈరోజు మన వీడియో.
I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మన పానీపూరి లవర్స్ అందరికీ ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని మొదటగా చూస్తూ ఉంటే కనుక తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much.